RAVELLA NEWSకి స్వాగతం. షరతులు లేకుండా రైతులకు రుణమాఫీ వెంటనే చేయాలి. సిపిఎం.
సంబంధం లేకుండా రుణమాఫీలు వెంటనే. జిందాబాద్, జిందాబాద్. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. జిందాబాద్, జిందాబాద్.
ఎలాంటి షరతులు లేకుండా రైతులకు 2 లక్షల రుణమాఫీని వెంటనే, ఎలాంటి షరతులు లేకుండా రైతులకు 2 లక్షల రూపాయలు వెంటనే, ఎలాంటి షరతులు లేకుండా రైతులకు 2 లక్షల రూపాయల రుణం వెంటనే.
ఇవాళ ఈ డబ్బులు ఇవ్వడానికి, ఈ ఫస్ట్ వాగ్దానం చేసినటువంటి ఈ డబ్బులు ఇవ్వడానికి తాత్సారం చేస్తున్నారు, మభ్య పెడుతున్నారు. మరి వారు ఆ రకంగా చేస్తూ ప్రకటనలు చేస్తున్నటువంటి సందర్భంలో వెంటనే విరమించుకొని రైతాంగానికి వెంటనే 2 లక్షల రూపాయలు బేషరతుగా ఏమి ఇబ్బందులు పెట్టకుండా, ఏ కొర్రీలు పెట్టకుండా, తెల్ల రేషన్ కార్డు అని కానీ ఏది కూడా పెట్టకుండా వెంటనే రైతు ఖాతాలో 2 లక్షల రూపాయలు జమ చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నటువంటి విధానం.
విధానం కానీ అధిక అప్పు అంటే 2 లక్షల పైన రైతులకు కూడా ఎలాంటి నిబంధనలు లేకుండా 2 లక్షలు రుణమాఫీ చేయాలి. 31 రకాల నిబంధనలు పెట్టింది గవర్నమెంట్ రుణమాఫీ కోసం. అందులో ప్రధానమైంది తెల్ల రేషన్ కార్డు, రెండోది 2 లక్షలకు పైగా ఉన్నటువంటి రుణం గురించి. అందుకే ఈ మేము సిపిఎం పార్టీగా నేలకొండపల్లి మండల కమిటీ పక్షాన మేమందరం డిమాండ్ చేస్తున్నాం, ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేయాలని తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ గవర్నమెంట్లో రైతులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ మన ముఖ్యమంత్రి గారు భద్రాచలం రాముల వారి మీద, వేములవాడ రాజన్న మీద, ప్రతి దేవుడి మీద ప్రమాణం చేసి నేను మొత్తంగా కూడా రుణమాఫీ చేసినని చెప్తుండు. కానీ అందరినీ సిగ్గు శరాలు ఎంచుతుండు. కానీ అయ్యా, మీ ప్రభుత్వానికి ఆ సిగ్గేదో ఉంటే ప్రతి రైతుకి 2 లక్షల రూపాయలు మీరు మాఫీ చేసినట్టయితే వెంటనే మిగతా బాకీ ఏదైనా ఉంటే రైతులు కట్టుకుంటారు. కానీ మీరు అలాంటివి చేయకుండా ఎదుటి వారిని బనాయించడం మంచిది కాదు. ఏదైతే ఆశతోటి మీ ప్రభుత్వానికి ఓటేశారో ఆ ప్రభుత్వం 4 కాలాల పాటు మిగలాలి అంటే మీరు తప్పకుండా రైతులకు రుణమాఫీ చేయాలని తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.